కర్మయోగికి ఆత్మజ్ఞానం రాలేదు, అందుకని ఈశ్వర అనుగ్రహం లేనిదే నేను కష్టాలు గట్టెక్కలేను అని అనుకుంటాడు దృఢంగా. సమస్యలు ఎదురైనప్పుడు వెంటనే ఈశ్వర బటన్ నొక్కుతాడు. Astvakragita జ్ఞానయోగులకు మాత్రమే బోధిస్తుంది. ఆత్మ అనాత్మ వివేకాన్ని అనుసరించు అంటుంది. కాబట్టి స్వస్వరూపనిష్టలో ఆత్మవిశ్వాసంతో దినచర్య ప్రారంభించాలి. వేదాంతాన్ని అర్థం చేసుకోవటం తేలిక, కొద్దిగా తెలివితేటలుంటే చాలు, స్పష్టంగా అర్థమవుతుంది. కష్టమైన విషయం ఏమిటంటే సమస్యలు ఎదురైనప్పుడు స్వస్వరూపమైన ఆత్మ మీద ఆధారపడి జీవితాన్ని ఆనందంగా కొనసాగించడం ఇదే కష్టం. ఇందుకు నిధిధ్యాసనం ఒక్కటే ముందు. ఉదయమే నిధిధ్యాసనంతో రోజును ప్రారంభించాలి. నిద్రకు మళ్ళీ ఉపక్రమించే ముందు మరొక్కసారి నిధిధ్యాసనం చేసుకోవాలి. అంతేకాదు, తీవ్రమైన సమస్యలు ఎదురైనప్పుడు కూడా ఒకసారి నిధిధ్యాసనం చేసుకోవాలి. అష్టావక్ర మహర్షి పదే పదే చెప్పే ఒకే ఒక విషయం, నీవు సచ్చిదానంద ఆత్మవు అనుకో, నీ జీవితం ఒక డ్రామా అని తెలుసుకో. జీవితంలో తండ్రి పాత్ర, తల్లి పాత్ర, భర్తగా భార్యగా నటించు. ఆ పాత్రలు నిజం కావు అనుకో, అంటే నిజం అని భావించుకో. నిజం అనుకుంటే బంధం. వేదాంత క్లాసులో పాత్రలు పాత్రలుగానే అర్థమవుతాయి, కానీ వేదాంత క్లాసు బయటికి వెళ్ళగానే పాత్రలు నిజమని భావిస్తావు, చాలా ఆందోళన చెందుతావు. అలా కాకుండా రోజంతా కాదు కాదు, నీ జీవితం అంతా ఆత్మ అనాత్మ జ్ఞానాన్ని అనుష్ఠించాలి అంటారు అష్టావక్ర మహర్షి. ఏమంటారు? నీ జీవితం అంతా కూడా ఈ ఆత్మ అనాత్మ వివేక జ్ఞానాన్ని అనుష్ఠించాలి అంటారు అష్టావక్ర మహర్షి.